నువ్వు తయారుగా మా లేరు మేడం, చనిపోయి.
మీ నాన్నగారు లేరా? మీ నాన్నగారు లేరా? మీరు అన్న చెల్లెళ్ళు అక్క తమ్ములు ఎవరైనా ఉన్నారా నీకు?
అక్క ఉంది, అక్క మ్యారేజ్ అయింది, ముగ్గురు.
అక్క మ్యారేజ్ అయిందా?
మీ అమ్మగారికి ఏంటన్నా చెవులు వినిపించావా?
వినిపి
మీ అమ్మగారికి ఆ అమ్మాయికి ఏమన్నా పడలేదా స్టార్టింగ్లో? ఏమన్నా వచ్చిన కొత్తలో ఏమన్నా ఇబ్బందులు అయినాయి?
ఏమి ఇబ్బంది లేదు. ఆమె అసలు చెవిలే వినిపి సార్.
అత్తగారికి చెవులు వినిపించకపోతే ఇంకేం గొడవ సార్.
ఒకసారి దసరాకు పోయినప్పుడు మా సడుకుడు చెప్పిండు, నీకు ఎవరైనా ఏమైనా చెప్పిర్రు ఆ పిల్ల గురించి అని అంటే, నాకు ఎవరేం చెప్పలేరు నాన్న అంటే అన్న. అంటే ఏం లేదు, ఆ అమ్మాయిని ఊళ్ళో ఒక అబ్బాయి అడిగిండు అంటే అన్నారు. అంటే కామన్గా అమ్మాయి ఉన్నప్పుడు ఎవరన్నా నలుగురు అడిగిపోతుంటారు, అడిగిపోతారేమో అడిగిపోతారు కదా నాకెందుకు లే అని అనుకున్నా. నెక్స్ట్ టైం ఇప్పుడు శివరాత్రికి పోయినప్పుడు పోయింది రాను అంటానంటే ఏందబ్బా ఎందుకు రాదు అంటని చెప్పి నేను అనుకుని, అయితే అంతకుముందు ఉట్టిగా కూర్చునేటప్పుడు బుక్లో రాసుకుంటుండే మేడం. బుక్లో రాసుకుంటుండే, అదే ముగ్గులు అవి తిప్పుకుంటుంటా అవి పేర్లు రాసుకుంటుండే.
చదువుకుందా అమ్మాయి? చదువుకుంది. ఏం చదువుకుంది?
చదువుకుంది, second inter second year, టెన్త్.
Second year. నువ్వు? నువ్వు టెన్త్.
సో రాసుకున్నాను నేను. పోయినాక ఈ బుక్లు ఏం రాసుకున్నాను చూసుకుంటే నెంబర్లు రాసుకుంది మేడం. వాళ్ళ Mahabub I love you Mamata అని ఇవన్నీ రాసుకుంది.
ఏంటి I love
I love you Mamata అని రాసుకుంది.
మమత? మమత ఏంటి?
మా మా ఆమె పేరు మమత సార్.
కాదు, ఎవరు రాసుకున్నారు పుస్తకంలో?
మా ఆమె రాసుకుంది.
ఏమని రాసుకుంది?
Mahabub I love you Mamata అని రాసుకుంది, నెంబర్ రాసుకుంది. అయితే కన్ఫ్యూజ్గా అవును
మీ దగ్గర ఉందా అవి స్క్రీన్ షాట్ ఉందా?
కాదు తమ్ముడు, ఫస్ట్ పేరు ఏంటి? Mehbooba?
Mahabub
Mehboob, I love you Mamata.
Mehboob.
Mamata అని రాసుకుంది.
Mehboob I love you Mamata. Mamata love చేస్తుంది మెహబూబ్ని. కామాలు ఫుల్ స్టాప్లు పెట్టాల్సిన చోట పెట్టకపోతే మీనింగ్ మారిపోతుంది.
ఇక నెంబర్ కన్ఫ్యూజ్గా రాసుకుంది మేడం. అది రెండు మూడు సార్లు నేను వేరే వేరేలోకి అయింది మేడం.
ఇదే ఇదే రాస్తుందా పారాయణం లాగా పైనుంచి కింద వరకు? ఇంకేం రాయలేదా?
ఇవి నెంబర్లు పేర్లు రాసుకుంది మేడం నువ్వు సార్. ఇది తీరా తెలిసినాక వాళ్ళ
అంత సబ్జెక్ట్ ఉంది అందులో, అంతసేపు చదువుతున్నారు.
అది ఎంత రీసెర్చ్ లాగా కొట్టేసింది ఏంటి?
కొట్టేసింది, రాసింది కన్ఫ్యూజ్ చేయడానికి ఇట్లా నాకు అర్థం కాకుండా నాకు అర్థం కాకుండా
ఓహో! ఓకే. ఇవా?
నీకు కనిపించకూడదు.
రాసుకుంది. అర్థం కాకుండా రాసుకుంది.
బుయ్యి అబ్బో, ఇదేదో సైన్ లాంగ్వేజ్లో ఉందబ్బా.
ఆ! లేదు లేదు. ఇది కట్ చేస్తారు కదా! పేర్లు రాసి.
పేర్లు సగం సగం కట్ చేస్తారు వాళ్ళు ఏమవుతారు అని.
నాకు కన్ఫ్యూజ్గా ఆమెకు నోటెడ్ ఉంటుంది కదా, నాకు తెలియాలని
I love యూలే కాదు, మహబూ లవ్ మమత.
మమత రాసుకుంది. అయితే నేను ఆ ఫోటో తీసి మా వదినకి పెట్టిన, వాళ్ళ అక్కకి పెట్టిన. వాళ్ళ అక్క అప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్
మరి ఇది కూడా రాసింది కదా, మమతా, స్రవంతి, శిరీష, శివ.
వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ చెల్లెళ్ళు
సార్ ఒక పేరుకి టాలీ చేసుకోవడం, ఫ్రెండ్ అవుతారా లవర్ అవుతారా ఎనిమీ అవుతారా అనేది గేమ్ ఉంటుంది చూడండి, అలా సెట్ చేసింది ఆ అమ్మాయి.
ఆ! యెస్. యెస్. యెస్.
అది మహబూబా అమ్మాయి లవర్లు అయ్యారా?
అయితే ఆ ఫోన్లో ఏం మాట్లా
సరే కానీ ఓకేనా.
రాసుకుంది. అయితే ఆమె దృష్టిలో ఏం పడ్డదంటే మేడం, వాళ్ళ చిన్నమ్మ బిడ్డలు ఇద్దరు లవ్ మ్యారేజ్, వాళ్ళ అక్క లవ్ మ్యారేజ్, వాళ్ళ అన్న పెద్దమ్మ కొడుకు కూడా లవ్ మ్యారేజ్, అందరూ ఊళ్ళోనే చేసుకుంటున్నారు. నేను ఒకదాన్ని ఈడ. నాతోటి రెండు మూడు సార్లు అన్నది.
కట్నం ఏమన్నా ఇచ్చారా?
కట్నం one lakh one lakh fifty.
కాదు, ఇప్పుడు ఏంటి ఆ అమ్మాయికి అన్ని లవ్ మ్యారేజ్లు, నాది ఒకటే అరేంజ్డ్ మ్యారేజ్ కాబట్టి అయిష్టత నీ
నేను ఒక్కరిని ఈడ పడ్డా, నేను ఒక్కరిని దూరం పడ్డా, మా వాళ్ళంతా ఊళ్ళోనే ఉన్నారు అనే లెక్కలో ఆమె.
మీ ఇంటికి వాళ్ళ ఇంటికి ఎంత దూరం?
అంటే వాళ్ళది వేరే ఊరు,
అదే ఎన్ని కిలోమీటర్స్?
ట్వంటీ ఫైవ్ అవుతుంది.
ట్వంటీ ఫైవ్ కిలోమీటర్సా?
అంతేనా?
అంతే.
దానికి వేరే ఊరికి వెళ్ళిపోయామా?
ఓర్ని, హైదరాబాద్లో ఒక కోటి నుంచి ఒక కోటికి వెళ్ళాలంటేనే ముప్పై కిలోమీటర్లు వెళ్తాం మేము. ఓకే.
మొత్తం పెళ్లిలో ఎంతకాలం ఆ అమ్మాయి పుట్టింట్లో ఉంది, మీ ఇంట్లో ఉంది?
మా ఇంట్లో మొత్తం గడిపిందంటే నాకు తెలిసి ఒక రెండు మూడు నెలలు ఉండొచ్చు.
వాళ్ళ ఇంట్లో
ఎక్కువనే ఉంది. పోయిన పండుగ ప్రతి పండుగకు దొరికిపోయిండ్రు. ఏమత్తమ్మ ప్రతి పండుగ దొరికితే మాకు పండుగలు లేవా అంటే నువ్వు మీ అమ్మ చేసుకోండి అంటది మేడం.
పోన్లే, తోలిపోయిందిలే. కాదు, ఏంటి కారణం ఏంటి? పెద్దవాళ్ళు ఏమని చెప్తున్నారు? ఈ అమ్మాయి అయితే కనుక టెన్షన్ పెడుతున్నావు అది ఇది నైట్ టైం అని అంది. వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళకి ఏమని చెప్తుందంటే ఈ అమ్మాయి
ఇబ్బంది పెడుతుండు, నేను పోలేకపోతున్నాను అంటుండ్రు. అయితే వీళ్ళమ్మ
మరి ఒకసారి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అయిపోయేది కదా, డాక్టర్స్ చెక్ చేసి చెప్పేవాళ్ళు కదా ఏమన్నా ప్రాబ్లం అని.
లేదంటే నువ్వు గ్యాప్ తీసుకోవచ్చుగా.
వాళ్ళ అని అంటలే, వాళ్ళ మమ్మీకి కూడా సపోర్ట్ బిడ్డకేస్తుంది. అంటే వాళ్ళ మమ్మీ కూడా ఇష్టం లేదనమాట మేడం.
ఇష్టం లేకపోతే నీకు పెళ్లి చేసి ఖర్చులు పెట్టి ఇవన్నీ పెట్టి చెయ్యరు కదమ్మా.
ఇది తప్పు కదా మేడం. వాళ్ళు ఇప్పుడు
కాదు రమేష్, ఆ అమ్మాయి ఇరవై ఒకటి సంవత్సరాలైనా చిన్నపిల్లల లెక్క మహబూబు లవ్వు అని కొట్టుకుని ఇలా కామాలు ఇలా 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 కట్ చేసుకుంటుంది. ఆ స్టేట్లో ఉంది ఆ అమ్మాయి ఇంకాని. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకుని ఆ అమ్మాయికి ఇంకొంత ప్రిపరేషన్కి ఏదో టైం లేకుండా నువ్వు డైరెక్ట్గా యాక్షన్లోకి దిగిపోయినట్టున్నావు. ఆ అమ్మాయి భయపడిపోయి వెళ్ళిపోయింది అక్కడికి. అంతే కదా, ఇక్కడ అక్కడ తప్ప అది తప్ప ఇంకేం కనిపిస్తుంది ఇక్కడ ఇష్యూ?
లేదు సార్, అట్లా ఏం లేదు సార్. నేను అట్లా ఎందుకు సార్, నేను
అమ్మాయితో ఫోన్లో మాట్లాడతావా నువ్వు?
ఫోన్ లేదు మేడం, ఫోన్ లేదు.
అమ్మాయికి ఫోన్ లేదా?
అయితే ఇంటికి వచ్చినాకనే నేను అయితే వాస్తవానికి అలా బావ నాకు చెప్పిండు. అయితే ఏమన్నాడు, ఎవరన్నా నీకు ఏమన్నా చెప్పిండ్రా అంటే ఏం చెప్పలే అంటే ఊళ్ళో మా మా అబ్బాయి అనే పిల్లగాడు ఇట్లా అడిగిండు అంటే అని చెప్పిండు. అంటే సరే అంటే అని చెప్పి అనుకున్నా. ఒకరోజు నేను వాస్తవానికి నేను ఏం చేసిన అంటే రికార్డు పెట్టినా మేడం, రికార్డు పెట్టి ఇచ్చేసిన. నువ్వు ఎవరితో మాట్లాడతలేవు అయితే ఓకే ఫోన్ మాట్లా నాదే తీసుకొని మాట్లాడుతుండే. ఏమన్నా అంటే మా అక్క, మా మమ్మీ, మా డాడీ అంటుండే.
ఆ నెంబర్లు వాళ్ళే కాదా?
నెంబర్ వస్తుంది మొత్తం డిలీట్ చేసేస్తుంది అప్పుడే.
మళ్ళీ డిలీట్ చేసేస్తా.
డిలీట్ ఏముండదు ఆడ, కనిపించేది ఏం కనిపించేది. ఇక అట్లా చేసిన చేసినాక నువ్వు రికార్డు ఎందుకు పెట్టినావు, నేను ఫోన్ తెప్పించుకుంటాను అని చెప్పి ఒకటే రోజులో ఫోన్ తెప్పించుకుంది మేడం వాళ్ళ మమ్మీ మమ్మీతోటి.
ఎవరితో? పెళ్ళికి ముందు లేదు, పెళ్ళప్పుడు లేదు, పెళ్ళికి కొత్తగా పెళ్ళయి వచ్చిన అమ్మాయికి లేదు.
అయితే కొన్ని రోజుల తర్వాత ఏమన్నా
నీతో గొడవ పడగానే వాళ్ళ అమ్మ కొనేసిందే?
వాళ్ళ ఫోన్ లేదు.
పెళ్ళికి ముందు ఫోన్ లేదా? పెళ్ళికి ముందు అమ్మాయికి
అంటే ఇంటికాడ ఉండొచ్చు,
ఉండొచ్చు.
వాళ్ళ అమ్మ వాళ్ళది వాడుతూ ఉండు.
నా పెళ్ళైనాక లేదు.
పెళ్ళయిన తర్వాత ఇక్కడ తీసుకురాలేదు ఫోన్.
ఫోన్ అతిగా వాడుతుందని చెప్పి పెళ్ళైన తర్వాత ఫోన్ లేకుండా మీ ఇంటికి పంపించారు.
పెళ్ళైన పెళ్ళైన తర్వాత
లేదంటే రమేష్ మంచోడు ఫోన్ కొంటాడు అని పంపించాడు. నువ్వు కొనిచ్చావా మరి ఫోను? నువ్వు కొనివ్వలేదు. టీవీ లేదు, ఫోను లేదు.
కొనిస్తాను సార్, కొనిస్తాను నేను. కొద్దిగా డబ్బులు అమౌంట్ బాగాలేదు సరే, మన బాగాలేదు.
సరే, ఛాలెంజ్ చేసేటప్పటికి టక్మని వెళ్ళి ఫోన్ తెచ్చుకుంది.
ఫోన్ తెచ్చుకుంది, చిన్న చిన్నదే తెచ్చు వాళ్ళ మమ్మీదే తెచ్చుకుంది.
ఎంత ఫోన్ అది? ఎంత? చాలా చిన్న ఫోన్ తెచ్చు.
తెచ్చుకొని ఇక డైలీ ఫోన్ మాట్లాడే, ఇక డైలీ మాట్లాడు ఫోనే మాట్లాడుతుంది.
తాగుతావా నాన్న నువ్వు?
నేను తాగుతాను మేడం.
తాగుతావా?
అయితే అది కూడా ఏమన్నా ఫంక్షన్స్ ఉంటేనే తాగుతాను మేడం.
మీరు ఒక్కళ్ళే వచ్చారా?
అని మా ఫ్రెండ్ వచ్చింది. అయితే నేను రాననేసరికి మహిళా మండలంలో కేసు వేసినాం మేడం.
నువ్వేసావా?
కేసు వేసినాం. కేసు వేస్తే వచ్చినాక ఆడ కూడా నేను చేయను అని అంటుంది.
కాపురం చేయను అంటుంది.
కాపురం చేయను అంటుంది మేడం. అయితే సిఐ సార్ ఆరు నెలలు టైం పెట్టిండు.
కౌన్సిలింగ్ ఇచ్చుంటారుగా. ఆ.
ఆరు నెలలు టైం పెట్టిండు. అందులో వీడికి సిటీ తోలుకొచ్చారు అమ్మాయిని. అయితే వాళ్ళకి నాకు తెలిసి వాళ్ళకు వాళ్ళకు ఫస్ట్ నుంచి వాళ్ళ అమ్మకు ఆ పిల్లకి ఇష్టం లేదు మేడం. నేను అన్న ఇష్టం లేని పెళ్ళి ఎందుకు చేసుకున్నాం మరి, అప్పుడే చెప్పొచ్చు కదా అని నాతోటి అన్నది మేడం. రెండు సార్లు అన్నది నాకు ఇష్టం లేని పెళ్లి చేసి. ఆ మాట నేను వాళ్ళను వాళ్ళని అడగలేను, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని అడగలేను. అది నేను తప్పు అని చేసిన మేడం.
అంటే ఇది ఇష్టం లేని పెళ్ళేనన్నా అర్థమైంది. ఇష్టమైన పెళ్ళి అంటూ ఏమైనా ఉందా అమ్మాయికి? అదేమన్నా అడిగారా? ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదా, అసలు పెళ్ళి అంటేనే ఇష్టం లేదా, లేదంటే రమేష్తో పెళ్ళి అంటే ఇష్టం
పెళ్లి చేసుకుని అంటుంది, నన్ను విడిచిపెట్టు.
వెక్స్ అయిపోయింది మూడు నెలల్లోనే నువ్వు చూపించిన సినిమాకి.
నేను అట్లా ఏం చూపించలే మేడం. ఆమెకి ఆమెకి అక్కడ ఇష్టం ఉంది కదా మేడం, ఆమెకు మహబూబ్ మీద ఇష్టం ఉంది మేడం.
అక్కడ పక్కన శివపార్వతుల పేర్లు రాసింది, ఏవేవో పేర్లు రాసింది. నీకు మహబూబ్ ఒకటే కనిపిస్తున్నాడు అక్కడ, మాకు నాలుగైదు పేర్లు కనిపించినాయి.
అయితే వాళ్ళ చెల్లెళ్ళు అయ్యి సార్ అవి, వాళ్ళ చెల్లెళ్ళు అయ్యి.
మహబూబ్ ఫ్రెండ్ ఏమో,
ఫ్రెండ్ కాదు సార్.
సరే సార్, పోలీస్ స్టేషన్ లో అమ్మాయి నాకు ఇతను వద్దు, నాకు డైవర్స్ ఇప్పించేయండి అంది. మరి డైవర్స్ ఫ్రీగా తీసేసుకోవచ్చు, పని అయిపోద్దిగా.
నాకు అమ్మాయి కావాలి మేడం.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
మీరు న్యాయం చేసి అమ్మాయి
అమ్మాయిని పోలీసులే కౌన్సిలింగ్ ఇవ్వలేకపోయారు.
భార్య గురించి నవ్వుతూ అడిగిన నిన్నే చూశాను రా బాబు, ఇంత నవ్వుతూ హ్యాపీగా అడుగుతున్నా.
మేము పిలిచి అమ్మాయి కౌన్సిలింగ్ ఇస్తామని నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు.
అమ్మాయికి వేరే లవర్ ఉందని చెప్పేసి అన్నావు కదా, మరి అమ్మాయికి ఇష్టం లేనప్పుడు ఏం చేస్తాం?
లవర్ కాదు ఏమి కాదు, అతనికి రియాలిటీ తెలియాలి.
నీ తరపున మాట్లాడటానికి ఎవరు లేరా? పెద్దవాళ్ళు కానీ ఊరు పెద్దలు కానీ ఎవరన్నా మాట్లాడేటటువంటి వాళ్ళు?
ఉండు సార్.
ఉండ ఏమంటుంది వాళ్ళకి కూడా నేను రాను, నేను అతనితో రాను, కాపురం చేయను, సంసారం చేయను.
పంతులు కూడా చెప్పిండ్రు, ఎంపీపీ కూడా చెప్పిర్రు, వాళ్ళు పెద్ద మనుషులు కూడా.
ఎవరు అడిగినా కూడా ఒకటే మాట, అంటే నువ్వు నువ్వు
రానంటుంది అంతే. రానంటుంది,
రాను అంటుంది. దానికి
డైవర్స్ ఇస్తానని ఎక్కడైనా చెప్పిందా? నాకు విడాకులు ఇచ్చేసే నవ్వద్దు అని
అని అనలే. వాళ్ళ నాన్ననే వద్దులే ఎందుకు ఇక అంటని చెప్పి వాళ్ళ నాన్న అన్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.